నియంత్రణ రేఖ వెంబడి భారీ చొరబాటు యత్నాన్ని భద్రతా దళాలు భగ్నం చేశాయి. సాంబా సెక్టార్లో సరిహద్దుల వెంబడి చొరబాటుకు యత్నించిన ఏడుగురు ఉగ్రవాదులను BSF దళాలు హతమార్చాయి. అర్ధరాత్రి వేళ భారీ సంఖ్యలో ఉగ్రవాదులు చొరబాటుకు యత్నించినట్టు అధికారులు వెల్లడించారు. ముష్కరులకు సాయంగా పాకిస్తాన్ దళాలు కాల్పులు జరపగా భారత దళాలు తిప్పికొట్టినట్టు తెలిపారు.
నియంత్రణ రేఖ వెంబడి డ్రోన్లతో దాడికి యత్నించి భంగపాటుకు గురైన పాకిస్తాన్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. పాక్ అండతో భారత్లోకి చొరబడేందుకు యత్నించిన ఏడుగురు ఉగ్రవాదులను భారత సైన్యం కాల్చి చంపింది. అర్ధరాత్రి సాంబా సెక్టార్లో భారీగా ఉగ్రవాదుల కదలికలు కనిపెట్టిన భారత నిఘా వ్యవస్థ BSF దళాలను అప్రమత్తం చేసింది. వెంటనే ముష్కరులపై భారత సైన్యం విరుచుకుపడింది. ఈ క్రమంలోనే పాక్ రేంజర్లు ఉగ్రవాదులకు మద్దతుగా కాల్పులు జరిపినప్పటికీ భారత దళాల ముందు నిలవలేకపోయారు. BSF కాల్పుల్లో పాక్ దండార్ ఆర్మీ పోస్టు ధ్వంసమైంది. ఈ దాడిలో పాక్ ఆర్మీ పోస్టుకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను సైన్యం విడుదల చేసింది. OperationSindoor తర్వాత వణికిపోతున్న పాకిస్తాన్ మరోసారి నియంత్రణ రేఖ వెంబడి పలుచోట్ల దుశ్చర్యకు పాల్పడింది. నిన్న రాత్రి LOC అంతర్జాతీయ సరిహద్దు వెంబడి 50కి పైగా స్వార్మ్ డ్రోన్లతో భారత్పై దాడికి యత్నించగా సైన్యానికి చెందిన ఎయిర్ డిఫెన్స్ విభాగం సమర్థంగా వాటిని కూల్చివేసింది. ఉధంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో డ్రోన్లను కూల్చివేసింది. L-70 guns, ZU-23MM అధునాతన ఆయుధాలతో డ్రోన్లను సైన్యం కూల్చివేసినట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. మరోవైపు రాజస్థాన్లోని రామ్గర్, జైసల్మేర్లోని BSF క్యాంపులపై దాడికి పాక్ యత్నించగా భారత వాయుసేన కూల్చివేసింది. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇప్పటికే పలుమార్లు ఉగ్రవాదులు చొరబాటుకు యత్నించగా భద్రతా దళాలు సమర్థంగా ఎదుర్కొన్నాయి. పారిపోయిన ముష్కరుల కోసం వేట కొనసాగుతోంది.